హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మిత్రులందరికీ నమస్తే. విద్యల నగరమైనటువంటి మన విజయనగరంలో కలెక్టరేట్ సమీపంలో ఉన్నటువంటి నవజీవన ఆశ్రమాన్ని ఈరోజు మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం సభ్యులు సందర్శించడం జరిగింది. ఆశ్రమ నిర్వాహకులైనటువంటి శ్రీ శ్రీనివాస్ గారి విజ్ఞాపన మేరకు ఆ ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్నటువంటి విద్యార్థుల కోసం రెండు సీలింగ్ ఫ్యాన్స్ని సంస్థ ద్వారా ఈరోజు వారికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో శ్రీనివాస్ గారు మాట్లాడుతూ వారి నవజీవన ఆశ్రమంలో శిక్షణ పొందుతున్నటువంటి పేద విద్యార్థులు వారి పరిస్థితులు మా సభ్యులకు తెలియజేశారు. అదేవిధంగా నవజీవన ఆశ్రమ ప్రధాన నిర్వాహకులు వీరందరినీ ఏ విధంగా ఆదరిస్తారు అన్న పలు అంశాలని మాకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేమున్నాం సంస్థ గౌరవ సభ్యులు శ్రీ సూరిబాబు గారు మాట్లాడుతూ పిల్లల్లో క్రమశిక్షణతో పాటుగా శుభ్రత అలవాటు అవ్వాలని పేర్కొంటూ స్వచ్ఛ భారత్కు సంబంధించినటువంటి పలు అంశాలపై సూచనలు చేశారు. పటిష్టమైన ప్రణాళికతో విద్యను అభ్యసిస్తే అద్భుతాలు సృష్టించవచ్చని తెలియజేస్తూ విద్యకు సంబంధించినటువంటి ఎటువంటి సహాయ సహకారాలు అవసరమున్నా మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం సభ్యులు ఎప్పుడు ముందుంటారని తెలియజేశారు. మేమున్నాం సంస్థ గౌరవ సభ్యులు శ్రీ కొరడ సురేష్ గారు మాట్లాడుతూ నేటి ఆధునిక యుగంలో కంప్యూటర్ యొక్క ఆవశ్యకతను తెలియజేస్తూ కంప్యూటర్కి సంబంధించినటువంటి అనేక అంశాలలో విద్యార్థులు అడిగిన సందేహాలను నివృత్తి చేస్తూ అదేవిధంగా తాను నిర్వహిస్తున్నటువంటి డిమ్స్ కంప్యూటర్ సెంటర్లో ఎందరో విద్యార్థులకు, ఎందరో పేద విద్యార్థులకు ఉచితంగా శిక్షణ ఇచ్చిన సందర్భాలని గుర్తు చేశారు. అదేవిధంగా ఇక్కడ కూడా చాలామంది పేద విద్యార్థులు ఉండడం చేత వీరిలో ఉత్తమ శ్రేణిని కనపరిచినటువంటి విద్యార్థులకు తన కోచింగ్ సెంటర్లో ఉచితంగా కంప్యూటర్ విద్యను అందిస్తానని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం గౌరవ సభ్యులు శ్రీ డోకి చంద్రశేఖర్ గారు మాట్లాడుతూ, విద్యార్థుల్లో నేటి తరంలో వస్తున్నటువంటి అలసత్వం విడనాడాలని, చదువుపై దృష్టిని కేంద్రీకరించాలని, చదువుకుందామని కూర్చుంటే వచ్చే నిద్రని ఏ విధంగా అధిగమించవచ్చో పలు సూచనలు ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా మనం తీసుకునే ఆహారం, వాటి పట్ల జాగ్రత్తలు, మన జీవన శైలి ఎలా ఉండాలి వంటి పలు అంశాలలో విద్యార్థులకు ఉపయుక్తమైనటువంటి ఎన్నో మాటలను ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం గౌరవ సభ్యులు శ్రీ మూర్తి గారు మాట్లాడుతూ, పిల్లలను ఉత్సాహపరిచే విధంగా అనేక ప్రశ్నలు వేస్తూ వారి నుండి సమాధానాలు రాబడుతూ విద్య యొక్క ఆవశ్యకతను తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఆశ్రయం పొందుతున్న విద్యార్థులకు గతంలో మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం గౌరవ సభ్యులైనటువంటి శ్రీమతి మంజుల మేడం గారు ఇక్కడికి ప్రతిరోజు వస్తూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఉచితంగా పలు సబ్జెక్టులపై సందేహాలు నివృత్తి చేస్తూ వారికి తరగతులు నిర్వహించిన సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేయడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడూ మేము మీకు ఇవ్వడమే కాదు, మీరు మాకేమిస్తారు అని విద్యార్థుల్ని అడగ్గా ఓ విద్యార్థి లేచి అన్ని వసతులు కల్పిస్తున్న మీలాంటి సంస్థలకి మేము బాగా చదువుకొని ప్రయోజకులై ఖచ్చితంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో మేము కూడా చేపడతామని విద్యార్థులు తెలియజేసేసరికి చాలా ఆనందంతో సభాముఖంగా ఆ విద్యార్థిని అభినందించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆశ్రయం పొందుతున్న విద్యార్థుల యొక్క రూమ్స్ని. ఇక్కడే ఫ్యాన్ పాడైనటువంటి పాయింట్స్ని మనకి అక్కడున్న అబ్బాయి చూపిస్తున్నారు.